మంత్రి వ్యాఖ్యలపై జాతీయ మహిళా కమిషన్ ఆగ్రహం. మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ షా సైన్యాధికారిని కల్నల్ సోఫియా ఖురేషీపై చేసిన వ్యాఖ్యలు తీవ్ర విమర్శలకు దారితీశాయి. ఈ వ్యాఖ్యలను జాతీయ మహిళా కమిషన్ తీవ్రంగా ఖండించింది. బాధ్యతాయుత స్థానాల్లో ఉన్నవారు ఇలాంటి మాటలు మాట్లాడడం సమాజంలోని మహిళల గౌరవాన్ని దెబ్బతీసే పని అని కమిషన్ చైర్పర్సన్ విజయ రహాట్కర్ స్పష్టం చేశారు. ఉగ్రవాదుల దాడుల్లో బాధపడిన పరిస్థితులపై కల్నల్ సోఫియా స్పందించిన నేపథ్యంలో మంత్రి చేసిన వ్యాఖ్యలపై తీవ్రంగా స్పందిస్తూ ఆమె దేశానికి సేవలందిస్తున్న ధైర్యవంతురాలు, అలాంటి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు తగవు అని రహాట్కర్ తెలిపారు. మంత్రి విజయ్ షా విమర్శల నేపథ్యంలో చివరికి స్పందించారు. తన వ్యాఖ్యల వల్ల ఎవరికైనా బాధ కలిగిందని భావిస్తే క్షమాపణ చెబుతున్నట్టు తెలిపారు. కల్నల్ ఖురేషిపై తనకు గౌరవం ఉందని స్పష్టం చేశారు. కాంగ్రెస్ నేతలు ఈ వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయనను మంత్రి పదవి నుంచి తొలగించాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు.